ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి భగవద్గీత క్లాస్కి వచ్చిన భక్తులందరికీ కూడా ఇస్కాన్ పవిత్ర సంఘం వారి తరపున మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ. ఈరోజు మనము కృష్ణ ప్రేమని ఎలా పొందగలము అని దాని గురించి ఈరోజు మనం భగవద్గీత చెప్పుకున్నాము. భగవద్గీతలోని 9వ అధ్యాయము 26వ శ్లోకం. Bhagavad Gita as it is, chapter number 9, shloka number 26. పత్రం పుష్పం ఫలం తోయం
పత్రం పుష్పం ఫలం తోయం
యో మే భక్తా ప్రయచ్చతి
యో మే భక్తా ప్రయచ్చతి.
తదహం భక్త్యుపహృతస్మామి ప్రయతాత్మనః. పత్రం పుష్పం ఫలం తోయం
ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
యో మే భక్త్యా ప్రయచ్చతి
తదహం భక్త్యుపహృతమస్నామి
తదహం భక్త్యుపహృతమస్నామి
ప్రయతాత్మనః.
ప్రయతాత్మనః.
పత్రం పుష్పం ఫలం తోయం
పత్రం పుష్పం ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
యో మే భక్త్యా ప్రయచ్చతి
తదహం భక్త్యుపహృతమస్నామి
తదహం భక్త్యుపహృతమస్నామి
ప్రయతాత్మనః.
ప్రయతాత్మనః.
చదువుతారా ఎవరైనా? శ్లోకం చదువుతారా? సరిపోదు. ఎవరే ఫోను? చెప్పండి అమ్మా, శ్లోకం చదువుతారా? ఉందా దగ్గర?
పత్రం పుష్పం ఫలం తోయం
పత్రం పుష్పం ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
యో మే భక్త్యా ప్రయచ్చతి
తదహం భక్త్యుపహృతమశ్నామి
తదహం భక్త్యుపహృతమస్నామి
ప్రయత్నాత్మనః.
ప్రయతాత్మనః. హరి బోల్. ఇంకెవరైనా?
పత్రం పుష్పం ఫలం తోయం
పత్రం పుష్పం ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
యో మే భక్త్యా ప్రయచ్చతి
తదాహం భక్త్యుపహృతం అస్నామి
తదహం భక్త్యుపహృతమస్నామి ప్రయతాత్మనః.
ప్రయతాత్మనః. పత్రం పుష్పం ఫలం తోయం
పత్రం పుష్పం ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
యో మే భక్త్యా ప్రయచ్చతి
తదహం భక్త్యుపహృతాత్మా
తదహం భక్త్యుపహృతమస్నామి
ప్రయతాత్మనః.
ప్రయతాత్మనః. హరి బోల్. పత్రం పత్రమును, పుష్పం పుష్పమును, ఫలం ఫలమును, తోయం జలమును, యహ ఎవడు, మే నాకు, భక్త్యా భక్తితో, ప్రయచ్చతి సమర్పించును, తత్ దానిని, అహం నేను, భక్త్యుపహృతం భక్తితో వసగబడిన, అస్నామి స్వీకరింతును, ప్రయతాత్మనః శుద్ధాంతరంగుల నుండి.
భక్తితో ప్రయచ్చతి సమర్పించును దానిని అహం నేను భక్తిపహృతం భక్తితో వసగబడిన అస్నామి స్వీకరింతును ప్రయతాత్మనః నుండి పత్రమునైనను పుష్పమునైనను ఫలమునైనను లేదా జలమునైనను ప్రేమతోను భక్తితోను ఎవరేని అర్పించినచో నేను స్వీకరింతును.
పత్రమునైనను పుష్పమునైనను ఫలమునైనను లేదా జలమునైనను ప్రేమతోను భక్తితోను ఎవరేని అర్పించినచో నేను స్వీకరింతును. సో భగవంతుడు మన దగ్గర నుంచి పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టాలని, పెద్ద పెద్ద పూలాలంకరణ చేయాలని ఏమి కోరుకోడు. ప్రేమతో పత్రము అంటే ఒక ఆకు, పుష్పము అంటే ఒక పువ్వు, ఫలము అంటే పండు, జలము అంటే నీరు. ప్రేమతో ఎవరైనా భక్తితో సమర్పిస్తే నేను స్వీకరిస్తానని చెప్పాడు. ఏం కావాలి ఇక్కడ? ప్రేమ. అంతేగాని ఏదో కోరిక కోసము లేకపోతే భయంతో చేసే పూజ వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మనము ఇక్కడ బృందావనం లీలల్లో ఒక లీల గురించి చెప్పుకోవాలి. అంటే భగవంతుడికి కాదు, మనం ఎవరికి పూజ చేసినప్పుడు కూడా ఎలాగ పూజ చేయాలి అనే ఒక లీల చెప్పుకోవచ్చు మనం. ఏంటి లీల అంటే మనకి గోవర్ధన లీల. ఈ గోవర్ధన లీల జరిగే గోవర్ధన లీలప్పుడు నందమహారాజు ఇంద్రుడికి పూజ చేయటం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు, యజ్ఞం చేయటం కోసం కదా. ఆ సమయంలో చిన్ని కృష్ణుడి వయసు ఎంతప్పుడు? కేవలము 7 సంవత్సరాలు. 7 సంవత్సరాల వయసు ఉన్నటువంటి, దూరం దూరం జరిగింది, 7 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ చిన్ని కృష్ణుడు నాన్నగారితో అంటాడు, నాన్నగారు నాన్నగారు ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారని అడిగాడు. అంటే ఇంద్రుడికి పూజ చేయడం కోసం, యజ్ఞం చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పాడు. అప్పుడు అడిగాడు, నాన్నగారు నాన్నగారు ఇంద్రుడికి పూజ ఎందుకు చేయాలని అడిగాడు. అంటే ఇంద్రుడు గనక పూజ చేయకపోతే వర్షాలు కురవు, వర్షాలు కురవకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే ఆహార కొరత వస్తుంది అని చెప్పాడు. ఓహో అవునా నాన్నగారు, అయితే మీరు ఇంద్రుడి పట్ల భయంతో పూజ చేస్తున్నారా అని అడిగాడు. అరే ఎంతటి కృష్ణుడు చిన్న పిల్లవాడు నాన్నగారిని అడిగాడు, భయంతో పూజ చేస్తున్నారా అని అడిగాడు. అవును అన్నాడు. అయితే నాన్నగారు నాన్నగారు ఇంద్రుడి పట్ల భయము లేకుండా ప్రేమ ఉన్నప్పుడు మీరు ఇంద్రుడికి పూజ చేద్దరు, కానీ అందుకని ఈ లోపు మనకి మన గోవులకి గడ్డిని, నీళ్ళని, చెట్ల నుంచి పండుల్ని అన్నీ కూడా మనకి ఎవరిస్తున్నారు? గోవర్ధనుడు ఇస్తున్నాడు. అందుకని ఇప్పుడు మనందరం కూడా గోవర్ధనుడికి ప్రేమతో పూజ చేద్దాం నాన్నగారు అన్నాడు. అనేప్పటికీ అరే భలే ఉంది సలహా, బాగుంది సలహా. మీలో ఎంతమంది మీ పిల్లల సలహా పాటిస్తున్నారు అంటే చిన్న పిల్లవాడు నీకేం తెలుసురా కూర్చోరంటారు కదా, అవును కదా. అందుకే అంటారు బాలవాక్కు బ్రహ్మవాక్కు అని ఊరినాలేదనమాట. అరే పిల్లవాడు చెప్పింది బాగుంది అని నంద మహారాజు గోవర్ధన పూజకి సంసిద్ధమయ్యాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే ఏంటి తెలుసుకోవాల్సింది? భయముతో ఎవరికి పూజ చేయకూడదు. భయముతో పూజ చేయటం వల్ల పూజ చేసిన వాడికి లాభం లేదు, చేయించుకున్న వాడికి కూడా లాభం లేదు అన్నమాట. అవునా? ఏదన్నా కార్యం చేస్తే లాభం ఉండాలి కదా, అవునా? అందుకని ఇప్పుడు మీ అందరి ప్రశ్న, మనము భయంతో పూజ చేయాలా ప్రేమతో పూజ చేయాలా? అదే చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవాన్ ఇక్కడ భగవద్గీతలో 9వ అధ్యాయంలో 26వ శ్లోకం చెప్తున్నారు. పత్రం పుష్పం ఫలం తోయం.
పుష్పం ఫలం తోయం.
అరే ప్రేమతో ఒక పేదవాడు, సారీ పేదవాడు అనడానికి లేదు, ఎందుకంటే అసలు పేదవాడు అనే మాటే రాంగ్ అనమాట. అసలు అదొక పెద్ద అబద్ధం. అసలు పేదవాడు అనేవాడు లేడు. ఎవడు నిజమైన పేదవాడు అంటే భక్తి లేనివాడే పేదవాడు అని శాస్త్రం. నువ్వు పోలీస్ ఆఫీసర్వా, నువ్వు ప్రైమ్ మినిస్టర్వా, నువ్వు రాజకీయ నాయకుడివా, నువ్వు వాళ్ళ డాక్టరా, engineer, there is no matter. నీకు కనుక భక్తి లేకపోతే నువ్వు పేదవాడివే. ఏమీ లేని వారు కూడా భగవంతుడికి, పూరి గుడిసెలో ఉన్నవారు కూడా భగవంతుడికి ప్రేమతో గనక ఒక పువ్వు జలము పెడుతుంటే వారు సంపన్నులు. ఏం సంపన్నులు వాళ్ళు? సంపన్నులు అంటే భక్తి సంపన్నులు అన్నమాట. భగవంతుడు ఎవరి దగ్గర ఉంటాడు? ఆ పూరి గుడిసెలో పెట్టే వారి దగ్గర ఉంటాడా, లేకపోతే పెద్ద పెద్ద దగ్గర ఉంటాడా? ఎందుకు అక్కడ ఏం జరుగుతుంది? ప్రేమతోటి పెడుతున్నాను. అటువంటి ఎంతో మంది మహాభక్తులు ఆ భగవంతుడి ప్రేమను గెలుచుకున్నారు. చూడండి, మహాభారత యుద్ధంలో, మహాభారతంలో ఒక కథ, ఒక లీల చూడండి. దుర్యోధనుడు రాజలాంఛనాలతోటి రాజవిందుకు ఆహ్వానించాడు శ్రీకృష్ణుడు.
కృష్ణుడు వెళ్ళాడు అక్కడికి. ఎక్కడికి వెళ్ళాడు? విదురుడి ఇంటికి వెళ్ళాడు. అవునా? విదురుడు పేదవాడా డబ్బున్నవాడా? పేదవాడు కదా. కానీ విదురుడు ఎందులో గొప్పవాడు? జ్ఞానములో గొప్పవాడు, భక్తిలో సంపన్నుడు. అందుకని కృష్ణుడు దుర్యోధనుడి ఇంటికి వెళ్ళాడా, విదురుడి ఇంటికి వెళ్ళాడా? అరే విదురుడు ఆశ్చర్యపోయాడు. వాసుదేవ కృష్ణ నారాయణ పురుషోత్తమ పూర్ణ పురుషోత్తమ, నువ్వేంటి నా పేద ఇంటికి వచ్చావు, నా ఇంటికి వచ్చావు అంటే, నాయన వాసుదేవ నిన్ను అక్కడ రాజవిందుకు ఆహ్వానిస్తే నువ్వు అక్కడికి వెళ్ళకుండా నా దగ్గరికి వచ్చావు ఏంటంటే, ఎక్కడైతే నా భక్తులు నా నామస్మరణ చేస్తూ ఉంటాడో నేను అక్కడ ఉంటానని చెప్పాడు. అందుకని భగవంతుడికి మనం ప్రేమతోటి, అలాంటి ప్రేమతో చికెన్ పెట్టబాకండి, ప్రేమతో మటన్ పెట్టబాకండి అంటే అందుకే చెప్తున్నారు, పత్రం పుష్పం ఫలం తోయం. ఎవడైతే ప్రేమతో నాకు పత్రమునైనను పుష్పమునైనను ఫలమునైనను జలమునైనను అర్పించినచో నేను స్వీకరిస్తున్నాను. భగవంతుడు స్వీకరించాలంటే ఏం అర్థం? భగవంతుడికి మనం ఇష్టం అర్థం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏం కావాలి భగవంతుడికి? కేవలం ఏం కావాలి? ప్రేమ, లవ్, అందుకే ఎక్స్చేంజ్ లవ్. అవునా? తల్లిదండ్రులకి ఏం కావాలి? పిల్లల దగ్గర నుంచి ప్రేమ కావాలి. ఆ పిల్లలకి ఏం కావాలి? తల్లిదండ్రుల నుంచి ప్రేమ కావాలి. ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, ద్వేషం ఇస్తే ద్వేషం వస్తుంది. అందుకని మనం పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఎలాగ పెంచితే వాళ్ళు అలాగా మనం పెద్దవాళ్ళు అయిపోయి పిల్లలైపోతాం కదా, అప్పుడు ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి పిల్లలైపోవడం చూస్తారన్నమాట. దీన్ని ఏమన్నారు? ఎక్స్చేంజ్ లవ్ అన్నారు. అదే దీన్ని ఏమన్నారు? మ్యూచువల్ సపోర్ట్ అన్నారు అనమాట. అందుకని ఇక్కడ మనము భగవంతుడికి ఏ విధంగా, భగవంతుడి ప్రేమను ఏ విధంగా పొందాలంటే భగవంతుడి కోసం ఏమి చేసినా మనం ప్రేమగా చేయాలి. ఎలాగా? ఉదయాన్నే నిద్ర లెగటం, సూర్యుడు రాకముందే నిద్ర లెగటం, కాలకృత్యాలు తెచ్చుకుంటాం, స్నానం ఆచరించడం, శుచి శుభ్రత చాలా అవసరం. శుభ్రత శుచి లేని వాడికి ఎప్పటికీ భక్తి రాదు. శుచి శుభ్రత అంటే ఏంటి? నేను స్నానం చేయడమే కాదు, అంతర్గతం కూడా శుభ్రత ఉండాలి. ఈ శరీరంలోకి ఎటువంటి అపవిత్రమైన చేరకూడదు. ఏంటి కలియుగంలో అపవిత్రమైన చెప్పండి? మొట్టమొదటి ఏంటి? మాంసభక్షణ ఈ శరీరంలోకి వెళ్ళకూడదు, మత్తు పదార్థాలు ఈ శరీరంలోకి వెళ్ళకూడదు, వ్యభిచారము ఈ శరీరం ద్వారా చేయకూడదు, జూదము ఈ శరీరం ద్వారా చేయకూడదు. ఏమిటి నష్టం అంటే మందిరములో ఎందుకు మనకి మనశ్శాంతి ఉంటుంది అంటే మందిరం ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటుంది. ఎక్కడ శుభ్రంగా ఉంటే అక్కడ భగవంతుడు ఉంటాడు. అందుకే కదా మందిరం వెళ్తే మనకి ఎలా ఉంటుంది? ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన శరీరం కూడా ఎప్పుడు శుభ్రంగా ఉందో అప్పుడే మన మనసు కూడా ప్రశాంతత వస్తుంది. శరీరంలో శుభ్రత లేకుండా మనకి మనశ్శాంతి రావాలంటే ఎప్పటికీ కూడా రాదు. అందుకని సూర్యుడు రాకముందే ఉదయాన్నే నిద్ర లేకటం, కాలకృత్యాలు తీర్చుకుంటాం, స్నానం ఆచరించటం, పవిత్రమైన స్నానం ఆచరించటం, చక్కగా భగవంతుడికి దీపము, ధూపము, నైవేద్యము. అంటే ఎవరి స్థాయిలో వారు, ఎవరికి ఏది చేయగలిగితే అది చేయటం. బాగా డబ్బున్నవాడు ఒక పువ్వు పెట్టాడు అనుకోండి, ఒక గ్లాసు నీళ్ళు పెట్టాడు అనుకోండి, నన్ను ఏమంటారు? లోభి అంటారు, గుర్తుపెట్టుకోవాలి. అదేనా? అంటే భగవంతుడికి సేవ చేయడానికి నీ దగ్గర శక్తి ఉన్నా కూడా నీకు చేయడానికి మనసు రావట్లేదు, వీళ్ళని ఏమన్నారు? లోభి అన్నారు, గుర్తుపెట్టుకోవాలి. అవునా? అదే భగవంతుడికి సేవ చేయడానికి శక్తి లేకపోయినప్పుడు కూడా వారు ప్రేమతో పుష్పమైన జలమైన పెట్టిన కూడా భగవంతుడు వాటిని స్వీకరిస్తాడు. అందుకని మనము భగవంతుడు ఏమి చేసినా ప్రేమగా చేయాలి. పొద్దున లెగిచి దీపం పెడతాం కష్టమా? ధూపం వేయటం కష్టమా? నైవేద్యం పెడతాం కష్టమా? ఏం పెడతారు నైవేద్యం అంటే, మనం ఏమైతే పొద్దున్నే అల్పాహారం తీసుకుంటామో అల్పాహారాన్ని భగవంతుడికి తీసుకుంటాం. అయితే ఆ అల్పాహారంలో ఎటువంటి మసాలాలు లేకుండా, ఎటువంటి ఉల్లిపాయలు ఎల్లిపాయలు లేకుండా పెట్టి తీసుకుంది, చక్కగా అయిపోయింది. నేను కృష్ణ ప్రసాదాన్ని స్వీకరించాను. భయ అప్పుడు ఏమవుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది, అన్నీ కూడా భక్తులు కూడా చాలా చక్కగా ముందుకెళ్ళగలరు. ఈ విధంగా కృష్ణ ప్రేమను పొందవచ్చు. మరి ఇంకా ఏ విధంగా అంటే అలాగే గోవులకు సేవ చేయటం, మరి అలాగే భక్తులు సేవ చేయటం, ఎలా ఉండాలి? ఉత్సాహం ఉండాలన్నమాట. ఈ రోజు నేను నా కృష్ణుడికి ఎంత బాగా నైవేద్యం పెట్టాలి, ఈరోజు పూరి చేయాలా, ఈరోజు ఉప్మా చేయాలా, ఈరోజు స్వీట్ చేయాలా, అలాగా మనము మన మనసు నిరంతరం ఎప్పుడు కూడా భగవంతుడి గురించి ఆలోచించాలి. అంతేగాని ఎవరో మా ఇంటికి బంధువు వస్తారు, వాడి చికెన్ వండి పెట్టాలి, మటన్ వండి పెట్టాలి, ఇటువంటి ఆలోచన తీసేసి మనము మన ఇంట్లో ఉన్న కృష్ణుడికి మనం ఏ విధంగా సేవ చేయాలి అనే ఆలోచన ఉండాలి. ఈ రోజు నేను నా కృష్ణుడికి ఎంత బాగా నైవేద్యం పెట్టగలిగాను, ఈ రోజు నా కృష్ణుడికి నేను ఎంత బాగా పూలు కొట్టగలిగాను, ఈ రోజు నేను నా కృష్ణుడికి ఎంత బాగా వస్త్రాలంకరణ చేశాను, ఈ రోజు నా కృష్ణుడి కోసం నేను భగవద్గీత ఎంత బాగా చదవగలిగాను, ఎంత బాగా వినగలిగాను, నేను ఈ రోజు ఎంత బాగా సంకీర్తన చేయగలిగాను, ఎంత బాగా మృదంగ చేయగలిగాను, నేను ఈ రోజు ఎంత బాగా భక్తులందరికీ భగవద్గీతని వినిపించగలిగాను, ప్రవచనం చెప్పగలిగాను, అందరికీ అర్థమయ్యేలా చెప్పగలిగాను. ఎలాగా లేమానంటే ఏమి చదువురాని వాడికి కూడా అర్థమయ్యేలాగా చెప్పగలిగితే వారినే మంచి ప్రవచనకర్త అంటారు. కరెక్టేనా?
ఈ విధంగా మన భగవంతుడి సేవలో పోటీ పడాలంట. అప్పుడు మనకేమొస్తుంది? కృష్ణుడి యొక్క ప్రేమ దొరుకుతుంది అనమాట. అందుకని కృష్ణ ప్రేమ కావాలి అంటే కేవలం ఇంట్లో కూర్చొని నేను ఇలాగే ఉంటాను అనుకున్న వాడికి వస్తుంది కృష్ణ ప్రేమ. కోరికలు అంటే సహజం, కానీ ఆ కోరికలు తెచ్చుకోవాలంటే ఏం కావాలి? సాధన కావాలి, ప్రయత్నం కావాలి. అవునా? అవునే కదా? విద్యార్థులు డాక్టర్ అవ్వాలనుకున్నారు అనుకోండి, ఏం చేయాలి? చదవాలి. కష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలా? కష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలా? ఆర్మీలో ఉద్యోగంగా ఉంటే ఏం చేయాలి? ఆర్మీలో ఉద్యోగంగా ఉంటే ఏం చేయాలి? ఇష్టంతో కష్టపడాలి. హరే కృష్ణ. ప్లీజ్. ఏం చేయాలి? ఇష్టంతో కష్టపడాలి. సరే, కష్టమైన మాట తీసేద్దాం, ఇష్టంతో ప్రయత్నం చేద్దాం. అవునా? అవునా? ఇష్టంతో ప్రయత్నం చేయాలి. అలాగే ఒక మంచి భర్తగా ఉండాలంటే, ఒక మంచి భార్యగా ఉండాలి అంటే, ఒక మంచి తండ్రిగా ఉండాలంటే, ఒక మంచి కొడుకుగా ఉండాలి అంటే, ఒక మంచి కూతురుగా ఉండాలంటే, అన్నిటికన్నా ఒక మంచి వ్యక్తిగా ఉండాలంటే ఏం చేయాలి? నిరంతరం మనం భగవంతుని సేవ చేస్తే వారిని సమాజంలో మంచి వ్యక్తులుగా భావిస్తారు. కరెక్టేనా? ఒక రైల్వే స్టేషన్లోనూ బస్ స్టేషన్లోనూ ఒక నలుగురు వెళ్తున్నారు అక్కడికి. ఒక ఆయన ఇంజనీరు, లేకపోతే ఒక ఆయన పోలీస్ ఆఫీసర్, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, అలాగే ఆ నలుగురిలో కూడా భక్తుడు ఉన్నాడు. వచ్చి అందరు ఎవరిని గౌరవిస్తారు? ఎవరిని గౌరవిస్తారు? భక్తుని గౌరవిస్తారు. ఎవరిని గౌరవిస్తారు? భక్తుని గౌరవిస్తారు. కరెక్టేనే కదా? ఎందుకు భక్తుని గౌరవిస్తారు? పోలీస్ అంటే పోలీస్ కదా, డాక్టర్, ఎందుకు భక్తుని గౌరవిస్తారు చెప్పండి? ఆ భక్తుడి మొహంలో ఎప్పుడు కళ ఉంటది, ఆ భక్తుడి మొహంలో దైవ గుణాలు ఉంటాయి, దైవ కళ ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది అనమాట. ఆ చూపు పడంగానే వాళ్ళకి ఆటోమేటిక్ వచ్చి పాదాలు నమస్కారం చేయాలనిపిస్తుంది అనమాట. ఆ పవర్ లాంటిది. ఎందుకంటే ఆ భక్తులు నిరంతరం ఏం చేస్తారంటే భగవంతుడికి సేవ చేయటం వల్ల అతడు భగవంతుడి గుణాలను తెచ్చుకొని ఒక భగవత్ శక్తితో ఉంటాడు అనమాట. అందుకని భక్తుడు ఒక అయస్కాంతం లాగా ఆ భక్తుని ఎవరిని చూసినా ఆ భక్తులే సాధువులు అనమాట. వారే గురుస్థానంలో ఉంటారు అండి. వచ్చి వారికి ప్రణామం చేస్తూ ఉంటారు. ఇవాళ కొత్త ట్రెండ్ అంటే సెల్ఫీలు తీసుకుంటున్నారు, అవునా కాదా? సెల్ఫీలు తీసుకుంటున్నారా? రీసెంట్గా మనం ఎక్కడికి వెళ్ళాం? పానక నరసింహస్వామి గుడికి వెళ్ళాం. అక్కడ ఏం జరిగింది? అందరూ వచ్చి ఏం చేస్తున్నారు? సెల్ఫీ, ఒక్క ఫోటో అండి, ఒక్క ఫోటో అండి, ఒక్క ఫోటో అండి. అవునా? ఇప్పుడు సెలబ్రిటీ ఎవరు?
గట్టిగా చెప్పండి, సెలబ్రిటీ ఎవరు ఇప్పుడు? అది తెలుసుకోవాలి, అంతేనా? అందుకని మనము ఎప్పుడొస్తే మనకి గుణాలు, ఎప్పుడొస్తే మనకి క్వాలిటీస్, భగవంతుడికి మనం ప్రేమగా సేవ చేసినప్పుడు. అందుకని ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని వృధా చేయకుండా భగవంతుడికి ప్రేమగా సేవ చేయడం కోసం ప్రయత్నించాలి. ఏమిటంటే ఉపయోగం భగవంతుడి ప్రేమగా సేవ చేస్తే? చెప్పండి. తేషాం సతత యుక్తానాం
తేషాం సతతయుక్తానాం
భజతాం ప్రీతి పూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం
దదామి బుద్ధి యోగం తం
దదామి బుద్ధియోగం తం
येన మాముపయాంతి తే.
येన మాముపయాంతి తే.
ప్రేమతో ఎవరైతే నాకు సేవ చేయుదురో
ప్రేమతో ఎవరైతే నాకు సేవ చేయుదురో వారికి తగిన
వారికి తగిన బుద్ధి యోగమును
బుద్ధియోగమును
నేను సిగడను.
నేను
అవునా? ఏమిస్తాడు? బుద్ధి యోగం. ఎందుకంటే బుద్ధి యోగం what to do, what not to do, ఏం చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు. అవునా? ఏ విద్యార్థులైతే ఉదయాన్నే చక్కగా భగవంతుడికి సేవ చేసి స్కూల్కి వెళ్తారో కాలేజీకి వెళ్తారో వాళ్ళకి ఏముంటుందండి? బుద్ధి యోగం ఉంటుంది, మార్కులు బాగా వస్తాయి. ఇక్కడ ఎంతమందికి ఉంది ఎక్స్పీరియన్స్ చెప్పండి? చూసారా మా బాయ్స్ ఎలా ఉన్నారు? వీళ్ళందరూ స్కూల్ టాపర్స్, మామూలు టాపర్స్ వీళ్ళందరూ కూడా, అవునా కదా? మరి ఏ ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అయితే పొద్దున్నే చక్కగా ఆ భగవంతుడు సేవ చేసి ఉద్యోగాలు ప్రమోషన్స్ వస్తే వ్యాపారంలో బాగుంటారు, భగవంతుని బాగా ఇంకా బాగా సేవ చేయగలుగుతారు. వారితో పాటు కుటుంబం బాగుంటుంది, సమాజం కూడా బాగుంటుంది. అలాగే ఎవరికైనా సరే ఏం కావాలి? బుద్ధియోగం. సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గటం కదా, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గటం. ఇవన్నీ సినిమా వాళ్ళు కృష్ణుడు చూసే కాపీ కొట్టారు అనమాట అండి. అందుకని ఈ డైలాగ్ ఎక్కడి నుంచి వచ్చింది? మహాభారతం ఇస్తారు ఈ డైలాగ్ అన్ని కూడా. అందుకని మనం బుద్ధియోగం కావాలి. బుద్ధియోగం ఉండటం వల్ల మనము తెలుస్తుంది మనము ఎవరితో ఎలాగ మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి. మన మాట తీరు, కేవలం మాట తీరు వల్ల ఇవాళ మన ప్రపంచాన్ని జయించవచ్చు. దాన్ని ఇవాళ కార్పొరేట్ లో కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నారనమాట. అవునా? నువ్వు ఎంత బాగా చదువుకున్నా, నువ్వు ఎంత గొప్పవాడవైనా కూడా నీకు సంస్కారంతో ఉన్నటువంటి మంచి మాట తీరు లేకపోతే కనుక ఈ పోటీ ప్రపంచంలో బతకటం చాలా కష్టం. బతకటము పర్వాలేదు, కానీ బాగా బతకాలంటే ఏం కావాలి?
ఈ యొక్క మంచి మాట తీరు కావాలి, సంస్కారవంతమైన మాట తీరు కావాలి, విలువలతో కూడినటువంటి జీవన విధానం కావాలి. అందుకని విలువలతో కూడిన జీవన విధానం కావాలి. ఏం చేయాలి? చక్కగా చక్కగా మన ఇస్కాన్ మందిరం రావడం, భగవంతుడి సేవ చేయటం, హరినామ జపం చేయటం, భగవద్గీత చదవటం, అర్థం చేసుకుంటాం, ఆచరించడం, ఇంకా ఇతర నలుగురికి కూడా చెప్పే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా కృష్ణుని ప్రేమను మనం చక్కగా పొందవచ్చు. కృష్ణుని ప్రేమను పొందాలంటే పెద్ద కొండలెక్కాలా, ఈ కలియుగం కొంచెం తపస్సు చేయాలా, ఒక 100 యజ్ఞాలు చేయాలా? ఏం చేయాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఎవరైతే చక్కగా ఈ హరినామం జపిస్తారో, ఎవరైతే భగవంతునికి ప్రేమగా సేవ చేస్తారో వారికి తప్పకుండా కృష్ణ ప్రేమని పొందవచ్చు ఈ కలియుగములో అతి సులభమైన మార్గము ద్వారా. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై, శ్రీ జగన్నాథ రథయాత్ర మహా మహోత్సవ కీ హరి హరి బోల్.